హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు టాపిక్ ఏంది అని అంటే మామిడికాయ పచ్చడి పెడుతున్నా, సమ్మర్ స్పెషల్ కాబట్టి. ఫస్ట్ అయితే మామిడికాయలని ఒక 2 గంటల పాటు నీళ్ళలో ఉంచుకొని ఆ తర్వాత వాటిని తీసి తడి లేకుండా తూడ్చుకోవాలి. తూడ్చుకున్న తర్వాత వాటిని మొత్తం ఇట్లా 2 ముక్కలా కట్ చేసి అందులో ఉన్న జీడిని మొత్తం తీసి పక్కకు పెట్టాలి. జీడి ఉండడం వల్ల పుండ్లు అయితే అంట తింటే, అందుకని చెప్పేసి నేను జీడిని మొత్తం తీసేసిన. నేను కట్ చేసేటప్పుడైతే కొన్ని మామిడికాయలు పండిపోయినాయి, అంటే మొత్తం ఎల్లో కలర్లో రాలే, నార్మల్గా వచ్చినాయి. కాకపోతే అవి పెట్టడం వల్ల మళ్ళీ పచ్చడి పాడైపోతుందేమో అని చెప్పేసి వాటిని అయితే ఒక సైడ్కి పెట్టేసిన, మంచి కాయలన్నీ ఒక సైడ్కి పెట్టేసిన. ఇందులో ఉన్న జీడి మొత్తం తీసేసి వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఈ చిన్న కట్ చేసిన ముక్కలని కూడా తడి లేకుండా దూర్చేసుకున్నా, ఎందుకంటే ఈ తడి ఉండడం వల్ల మళ్ళీ పచ్చడి పాడైపోతుంది కాబట్టి మొత్తం తీసేసుకున్నా. ఈ చిన్న కట్ చేసుకున్న మామిడికాయలను కూడా దూర్చేసుకున్నా అన్నట్టు. ఈ వీటిని పక్కన పెట్టేసుకొని ఇవి ఎన్ని అయినాయి అన్నది కొలతలతోని మనకి పచ్చడి అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్పేసి గిన్నెతోనైతే నేను కొలుచుకున్నా. ఒక 4 గిన్నెలు అయిపోయినాయి, బాగానే అయ్యేది. కాకపోతే మామిడికాయలు కొన్ని పండిపోయినాయి అన్నట్టు. ఈ మామిడికాయలు ఎవరు ఇచ్చిరంటే మా ఫ్రెండ్ పంపించింది. కాదు మంచి టైంలోనే పంపింది, కానీ నేనే అసలు వాటిని పట్టించుకోలేదు, అవి పండిపోయినాయి. ఏం చేద్దాం, పండిపోయినాయి కాబట్టి వాటిని ఉప్పు కారం వేసుకొని తిన్నాం, వేస్ట్ చేయొద్దు కదా అందుకని. ఈ కొట్టిన ఏమో 4 గిన్నెలు అయినాయి. 4 గిన్నెలకి ఒక గిన్నె కారం, సగం గిన్నె ఉప్పు పట్టింది, అంటే నా అందాజకి అది. వీటికైతే మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకున్న. చేసుకున్న తర్వాత దాంట్లో ఒక 2 చెంచాల ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, సగం చెంచానేమో మెంతులు వేసుకున్నా. మెంతులు ఎక్కువ వేయడం వల్ల చేదు వస్తుందని చెప్పేసి కొంచెం వేసుకున్నా, ఎందుకంటే మనం పెట్టుకునే పచ్చడి కొంచెమే కాబట్టి ఎక్కువ వేసిన ప్రాబ్లం అవుతుంది. అందుకని చెప్పేసి నేను తక్కువ తక్కువనే వేసుకున్నాను అన్ని. ఇందులోనే గ్రేవీ లాగా గ్రేవీ కోసం అని చెప్పి నువ్వులను కూడా యాడ్ చేసుకున్నా. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకున్నా. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అంటే నువ్వులు నెక్స్ట్ చేసుకున్న. ఫస్ట్ ఏమో ఇవి మూడింటిని కలిపి మిక్స్ వేయించేసుకున్నా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ ఇందులోనే నువ్వులను కూడా వేయించుకున్నా. నువ్వులు కూడా ఒక మినిట్, ఒక 2 మినిట్స్ సరిపోతుంది. వేయించుకున్న తర్వాత వీటిని మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకున్నా. 2 మినిట్స్ వేయించిన తర్వాత అవి గోల్డ్ కలర్లోకి వస్తుంది నువ్వులు. ఈ వీటిని ఫ్యాన్ కింద ఒక 2-3 నిమిషాలు ఉంచితే అవి చల్లగా అయిపోతాయి అన్నట్టు. వేడి మీద మిక్సీ పట్టడం వల్ల టేస్ట్ మంచిగా రాదు. ఇవి మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
ఎల్లిపాయలు మెయిన్ పార్ట్ అన్నట్టు ఏది మామిడికాయ పచ్చడికి. ఎల్లిపాయలను కూడా యాడ్ చేయడానికి ఎల్లిపాయలు పొట్టు తీసేసుకున్న. ఎల్లిపాయలను డైరెక్ట్ పచ్చళ్ళనే కలిపిన, ఎందుకంటే ముక్కలకే కలిపిన. వాటిని సపరేట్గా అయితే నూనెలో అయితే వేయలేదు. అంటే పోపులు వేస్తారు, కాకపోతే నేను పోపులు వేయలేదు, డైరెక్ట్ వక్కలకే కలిపిన అన్నట్టు. ఇవన్నిటిని ఒక ప్లేట్లో పెట్టి, అంటే ఎల్లిపాయ దంచిన ముద్దుని, ఆవ పొడి, మెంతి పొడి ఇవన్నీ ఒకటేసారి వేసుకున్నాయి, అన్నీ ఒకటేసారి కలుపుదామని చెప్పి పక్కకు పెట్టుకున్నా. ఈ పక్కకు పెట్టుకున్న టైంలోనే ఏంది మనకి నూనె చల్లారాలి ఫస్ట్. వేడి వేడి నూనెనైతే పచ్చళ్ళ పోయరాదు కాబట్టి దానికి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం, ఆయిల్ వేడైన తర్వాత అందులో కొంచెం ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నా, మిగతా ఏమి వేయలేదు. అందులోనే ఎల్లిపాయ దంచింది వేస్తారు కానీ నేను డైరెక్ట్ ముక్కలకే కలిపేసిన. ముక్కలకు కలిపిన తర్వాత అందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవ పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా కలిపేసుకొని అందులో తగినంత ఉప్పు, కారం, ఉప్పు కొంచెం వేసుకున్న, కారం ఏమో ఆ కప్పు నిండేసేసుకున్నా అన్నట్టు. ఉప్పు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత మనం టేస్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందు పెట్టుకున్న పోపుని చల్లారబెట్టేసుకోవాలి. ఈ ఉప్పు అన్నీ కలిపిన దాంట్లోనే మనం నూనె వేసి మొత్తం కలిపేసుకుంటే అయిపోతుంది మన పచ్చడి అయితే. ఇట్లనైతే నా పచ్చడి అయితే ప్రిపేర్ చేసిన. చూడ్డానికైతే మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. దీన్ని ఒక 2 డేస్ తర్వాత టేస్ట్ చేసి ఎట్లుందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా అన్నట్టు. జాడీలోనే ప్రిపేర్ చేసిన పచ్చడి పెట్టాలి, కాకపోతే నాకు జాడీ లేదు, అందుకని చెప్పేసి ప్లాస్టిక్ దాంట్లో అయితే స్టోర్ చేసి పెట్టిన. ఎట్లుంది నా వీడియో, మంచిగా ఉందా? నచ్చితేనైతే నా వీడియోని లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.